పక్షములలో ఒక విషయాన్ని రాశాడు. మనము తీసుకునేటటువంటి ఆహారము అది శుద్ధమైనటువంటి జలము ప్రవహించేటటువంటి ఆ శుద్ధ జలముతో పండించినటువంటి పంటలే తినాలి. మురికి కాలువల దగ్గర అశుద్ధమైనటువంటి నీళ్లతో పండించిన పంటలు తినకూడదు, అది అనారోగ్యం అని రాశాడు. అంటే మనం పండించే పంటల కాలువల నీళ్లు కూడా మంచివై ఉండాలి. మురికి కాలువలు ఉంటాయి కదా, అటువంటి నీళ్లు వేసి పంటలు పండిస్తే అది అనారోగ్యము. అందుకే మంచిగా హోమం చేస్తే మంచి వర్షాలు పడతాయి, సకాలంలో పడతాయి. ఇప్పుడు పడవు, ఇప్పుడు పడేదంతా మనకు నష్టం. కొంత లాభం ఉండొచ్చు, కొంత నష్టం ఉండొచ్చు, కానీ సకాలంలో పడతాయి. సరిగా అందరూ హోమం చేస్తే సకాలంలో వర్షాలు పడతాయి, అప్పుడు మంచి పంటలు పండుతాయి. మంచి పంటలు పండడం వల్ల అందరికీ ఆరోగ్యము, బలము, పరాక్రమములు వస్తాయి. శరీరం బాగా దృఢంగా ఉంటుంది. ఈ పంటలు సరిగా లేకపోవడం వల్ల కూడా మనకు రోగాలు వస్తున్నాయి. అన్నీ మందులు కొడతారు. అది మొలక వేసినప్పటి నుంచి ఇంకా మందులు కొడతానే ఉంటారు. ఇత్తనం, ఆ ఇత్తనాలకు కూడా మందు కొట్టి ఉంటారు. నిల్వ ఉంచేటప్పుడు మందులు పెట్టే గోడౌన్లలో నిల్వ ఉంచింటారు. తర్వాత బియ్యం పండిన తర్వాత కూడా మళ్ళీ గోడౌన్లో మళ్ళీ మందులు పెట్టి నిల్వ ఉంచుతారు దాన్ని. మన ఇంటికి వచ్చినాక కూడా మళ్ళీ ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి, పురుగు పట్టకుండడానికి కొంచెం మందులు దాని చుట్టూ కొంచెం మందులు చల్లుతారు. అన్నీ మందులే. టోటల్గా బాడీలో అంత విషం ఉంది. ఇంకా రోగాలు సంక్రమించవంటే ఎందుకు సంక్రమించవు చెప్పండి? కాబట్టి ఆ పంటలు పండించే రైతులు కూడా మంచి నీళ్ళతో పంటలు పండించాలి, అప్పుడు మనకు ఆరోగ్యం వస్తుంది. అటువంటి మంచి నీళ్ళతో పండించినటువంటి ధాన్యములతో వండిన పదార్థమే తినాలి. అలాగే ఆ వండేటటువంటి వాళ్ళు కూడా ఎలా ఉండాలి? వాళ్ళు మాంసము తినేటటువంటి వాళ్ళైతే ఆ వంట తినకూడదని రాశాడు దయానంద మహర్షి. ఎందుకంటే మాంసము తిన్నటువంటి వాని శరీరములో ఆ పరమాణువులన్నీ వాడి శరీరములో మనస్సులో అన్నీ అయ్యే పరమాణువులు ఉంటాయి. అటువంటి వాడు వండినటువంటి ఆహారం కూడా తినకూడదు. మాంసాసనులైనటువంటి వారి ఆహారము వారు వండితే తినకూడదు. ఇంకా ఆలోచించండి, మీరు బయట హోటళ్ళల్లో వాళ్ళు ఏం తింటుంటారు? వాళ్ళు శాకాహారులా? వాళ్ళు పవిత్రమైన మనస్సుందా? ఎటువంటి వాళ్ళు భోజనం చేసి వండుతున్నారు? శుద్ధంగా ఉన్నారా వాళ్ళు వండేటప్పుడు? స్నానం చేసి వండుతున్నారా? చాలా వంట మీద చాలా ఉంది. వంట వంటతోనే మనకు ఆరోగ్యం వస్తుంది.
ఇంకా కొన్ని చోట్ల ఆయుర్వేదంలో వంటశాలే వైద్యశాల అని చెప్పబడింది. మనం సరిగా వంటశాలను కూడా పాకశాలను శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ పాకశాలలో హోమం జరగాలి. హోమం జరిగితే అక్కడ మంచిగా ఆ వాతావరణం అంతా ఆ పాత్రలన్నీ పవిత్రమవుతాయి హోమం జరిగితే. పాకశాలను ఆ విధంగా శుభ్రంగా పెట్టుకొని మనం వండుకొని తినాలి. ఆ పాకశాలలో ఏవంటే మనం అవి ఆ బోకులు కడిగి ఆన్నే పడేసి వస్తుంటారు, మురికి అంతా అక్కడే ఉంటాయి. అక్కడ అన్నీ నానాక అవి వస్తుంటాయి, చిన్న చిన్న ఇది ఈగల మాదిరి ఉంటాయి చూడండి, దానిని ఏమంటారు, అవి అవి వంట గదిలోనే ఎక్కువ ఉంటాయి. అవన్నీ మన పదార్థాలు వండుకుంటే దాని మీద వాళ్తాయి, బ్యాక్టీరియా చేరుతాయి, మనకు రోగాలు వస్తాయి. కాబట్టి ప్రతిదీ కూడా మనము శుచి శుభ్రతను పాటించినప్పుడే మనకు ఆరోగ్యం లభిస్తుంది. తినే ఆహార విషయంలో శుభ్రంగా ఉండాలి, వేసుకునే బట్టల విషయంలో కూడా శుభ్రతని పాటించాలి. అలాగే నీ లోపల కూడా శుభ్రత ఉండాలి. నువ్వు బయట శుభ్రంగా ఉండి లోపల శుభ్రత లేకపోయినా రోగాలు వస్తాయి. నీ లోపల శుభ్రం ఏంటి? నీ మనస్సును శుభ్రంగా ఉంచుకోవాలి, మనసును శుద్ధంగా ఉంచుకోవాలి. ఆ మనసు శుద్ధం ఎప్పుడైతుంది? ఈశ్వర ఉపాసన చేసినప్పుడే మనసు శుద్ధమైపోతుంది. ఎందుకంటే ఈశ్వరుడు శుద్ధమైన స్వరూపం కాబట్టి శుద్ధ స్వరూపాన్ని ఎవరు ఉపాసన చేస్తారో వాళ్ళు శుద్ధులవుతారు. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా బయట లోపల రెండు శుభ్రంగా ఉంచుకొని జీవితాన్ని గడిపినప్పుడే మీరు ఆరోగ్యవంతులవుతారు, దీర్ఘాయుష్మంతులవుతారు, ఎక్కువ సుఖాన్ని అనుభవిస్తారు. ఇవేవి అవసరం లేదు మాకు, మేము దుఃఖాలే కావాలి మాకు. కోరి కోరి దుఃఖాలు తెచ్చుకుంటున్నారు, కోరి కోరి. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి, ఈశ్వర ఉపాసన వల్ల మనకు సుఖం లభిస్తుంది, అలాగే దుఃఖం దూరం అవుతుంది. ఇది మొట్టమొదటి ప్రధానమైనటువంటిది ఇదే, అందరూ గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈరోజు మనము ఈ విశేష గాయత్రి యజ్ఞము.